నమస్కారం. ఈరోజు మనం ఒక పుస్తకం గురించి మాట్లాడుకుందాం. కానీ ఇది కేవలం అట్టలు అక్షరాల మధ్య ఉన్న ఒక వస్తువు కాదు. ఇది ఆ, ఒక ప్రపంచవ్యాప్త సంచలనం అనొచ్చు. దాని పేరు Chicken Soup for the Soul. ఈ పేరు వినగానే చాలామందికి తెలియకుండానే ఒక వెచ్చని అనుభూతి కలుగుతుంది.
అవును, ఒక రకమైన ఓదార్పు గుర్తొస్తుంది.
కరెక్ట్. సరే, ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలు పెడదాం. ఈరోజు మనం చరిత్రలో ఎప్పుడూ లేనంతగా ఒకరితో ఒకరు కనెక్ట్ అయ్యున్నాం. సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్లు
ప్రపంచమంతా మన చేతుల్లో ఉంది.
మన జేబులో ఉంది. అయినా సరే మనుషులు ఎందుకు ఇంత, అంటే గతంలో కంటే ఎక్కువగా ఒంటరితనాన్ని ఫీలవుతున్నారు? ఈ కనెక్టివిటీ అంతా పైపైనేనా? మనసు లోపలేదో వెలితి వెంటాడుతోంది కదా.
నిజమే. బహుశా అలాంటి సమయంలో మనకు కావాల్సింది ఒక టెక్నాలజీ కాదేమో.
అదే, మనకు కావాల్సింది ఒక భరోసా. నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వేం ఒంటరి కాదు అని చెప్పే ఒక కథ. ఈరోజు మన లోతైన చర్చకు ఇదే పునాది. అసలు కొన్ని సాధారణ కథలు కోట్లాది మందికి సాంత్వననిచ్చే సూప్లా ఎలా మారాయి?
మీ చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. అందుకే దీన్ని కేవలం కథల సంకలనమని కాకుండా హృదయాల సంగ్రహమని పిలవడం సరైనదేమో.
హృదయాల సంగ్రహం బావుంది.
అంటే ఇది కేవలం కథలను కాదు, మనుషుల అనుభవాలను, వాళ్ళ గుండె చప్పుళ్లను సేకరించి మన ముందు పెడుతుందనమాట. దీని లక్ష్యం మనకు జ్ఞానాన్నివ్వడం కాదు, మనల్ని ఓదార్చడం. ఆశ కోల్పోయిన వారికి ఒక చిన్న వెలుగు చూపించడం. ఈరోజు మన చర్చలో ఈ పుస్తకాల వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి, అవి మనతో పంచుకునే జీవిత సత్యాలేంటి?
ఇంకా అవి ఈనాటి డిజిటల్ ప్రపంచానికి ఎందుకు అంత అవసరమో కూడా చూద్దాం.
తప్పకుండా.
అయితే దీని మూలాల్లోకి వెళ్దాం. జాక్ కాన్ఫీల్డ్ మరియు మార్క్ విక్టర్ హాన్సన్ వీళ్ళు దీన్ని ప్రారంభించారు.
అవును,
వాళ్ళ లక్ష్యం చాలా సింపుల్గా ఉంది, కానీ చాలా శక్తివంతంగా ఉంది. సాధారణ మనుషుల అసాధారణ జీవిత సత్యాలను ప్రపంచానికి చెప్పాలి.
అంతే. ఇందులో పెద్ద పెద్ద హీరోలు, విలన్లు ఉండరు.
మనలాంటి వాళ్లే ఉంటారు.
మన పక్కింటి వాళ్ళు, మన స్నేహితులు, వాళ్ళ జీవితాల్లోని నిజాలే ఉంటాయి. అవును, ఆ నిజాయితీలోనే దీని బలముంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ పుస్తకాన్ని ప్రచురించడానికి వాళ్ళు పడ్డ కష్టం.
చెప్పండి.
దాదాపు నూట నలభై మంది పబ్లిషర్స్ దీన్ని రిజెక్ట్ చేశారట.
నూట నలభై మందా? నమ్మలేకపోతున్నాను.
అవును, ఇలాంటి చిన్న చిన్న కథలను ఎవరూ చదవరు అని తేల్చేశారు. కాని వాళ్లకి తమ ఆలోచనపై నమ్మకముంది. ఎందుకంటే వాళ్ళు చెప్పాలనుకుంది వ్యాపార సూత్రాలు కాదు, జీవిత సూత్రాలు.
అంటే ఈ పుస్తకం పుట్టికే ఒక చికెన్ సూప్ కథలా ఉందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఎన్నో తిరస్కరణల తర్వాత కూడా ఆశ వదలకుండా ప్రయత్నించడం బహుశా ఈ పుస్తకం చెప్పే అతి ముఖ్యమైన సందేశాల్లో ఒకటైన ఆశకు వాళ్ల జీవితమే ఒక ఉదాహరణేమో.
ఖచ్చితంగా. ఇదొక సెల్ఫ్ హెల్ప్ పుస్తకంలా ఇలా చెయ్యి, అలా చెయ్యని మనకు చెప్పదు, ఆదేశించదు.
ఆదేశించదు.
అలాగే ఒక నవలలా మనల్ని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లదు. ఇది ఒక అద్దంలా పనిచేస్తుంది. మన జీవితాన్ని, మన ఫీలింగ్స్ని మనకు చూపిస్తుంది.
ప్రతి కథ రెండు మూడు పేజీలకు మించి ఉండదు. కాని ఆ కొన్ని వాక్యాల్లోనే ఒక జీవితకాలపు అనుభవం ఉంటుంది. ఒక తల్లి పడే ఆవేదన, ఫెయిల్యూర్ తర్వాత నిలబడే ప్రయత్నం,
ఒక నిస్వార్థమైన ప్రేమ.
ఇలాంటివి.
అవును. ఈ భావోద్వేగాలన్నీ చూస్తే ఇవి కేవలం కథలు కాదు, జీవిత పాఠాల్లా అనిపిస్తాయి.
అవును,
సరే, ఈ కథలన్నింటిలోనూ కామన్గా వినిపించే కొన్ని బలమైన సూత్రాలేమైనా ఉన్నాయా? మన సోర్సెస్లో వాటి గురించి ఏం చెప్పారు?
ఉన్నాయి. ఈ పుస్తకాల ఆత్మను పట్టుకోవాలంటే ఒక నాలుగు ముఖ్యమైన సందేశాలను అర్థం చేసుకోవాలి.
ఓకే.
మొదటిది, బహుశా అన్నిటికంటే ముఖ్యమైనది, బాధ అనేది బలహీనత కాదు.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
మన సమాజంలో ఏడవడం, బాధపడటం అంటే ఏదో తప్పు చేసినట్టు, వీక్గా ఉన్నట్టు చూస్తారు. స్ట్రాంగ్గా ఉండు అని సలహాలిస్తారు కదా.
అవును, ఎప్పుడు అదే మాట.
కాని ఈ కథలు దానికి పూర్తి భిన్నమైన కోణాన్ని చూపిస్తాయి. బాధపడ్డవాడే లోతుగా ఆలోచిస్తాడని, అలా ఆలోచించిన వాడే జీవితాన్ని నిజంగా జీవిస్తాడని చెబుతాయి.
అంటే కన్నీళ్లకు కూడా ఒక అర్థం ఉందనంటారా?
అంతే, అవి మనలోని మానవత్వాన్ని శుభ్రపరుస్తాయని గుర్తుచేస్తాయి.
ఇది చాలా లోతైన విషయం. ఉదాహరణకు ఇందులో ఒక కథ ఉండొచ్చు, తన పెంపుడు కుక్కను కోల్పోయిన ఒక వ్యక్తి గురించి. బయటి ప్రపంచానికి అది చిన్న విషయమే కావచ్చు.
నిజమే.
కాని ఆ వ్యక్తి పడే వేదన నిజమైనది. ఆ బాధను ఒప్పుకున్నప్పుడే, దాన్ని అనుభవించినప్పుడే అతను దాని నుండి బయటపడగలడు.
కరెక్ట్. ఆ బాధను బలహీనతగా కాకుండా ప్రేమకు చిహ్నంగా చూడాలని ఈ కథలు చెబుతాయి.
ఆ
బాధను అంగీకరించడం మన అంతరంగానికి సంబంధించింది. అయితే ఈ పుస్తకం చెప్పే రెండో సూత్రం మనల్ని మన చుట్టూ ఉన్న ప్రపంచంతో కనెక్ట్ చేస్తుంది.
ఓకే, బాధను అంగీకరించడం ఒక ఎత్తైతే, ఆ బాధలో ఉన్నవారికి ఒక చిన్న సహాయం అందించడం మరో ఎత్తు. మొదటిది మన లోపలి ప్రపంచం గురించైతే, ఈ రెండోది మన బయటి ప్రపంచంతో మన సంబంధాన్ని చూపిస్తుందన్నమాట.
చాలా చక్కగా చెప్పారు. రెండో సూత్రం అదే, చిన్న దయ పెద్ద మార్పును తెగలదు. మనం రోజూ హడావిడిలో ఉంటాం. కాని ఒక చిన్న సహాయం, ఒక మంచి మాట, లేదా ఎదుటివారికిచ్చే ఒక చిరునవ్వు కూడా ఒకరి జీవితాన్ని పూర్తిగా మార్చగలదని ఈ కథలు ఉదాహరణలతో సహా చూపిస్తాయి.
అంటే కిరాణా దుకాణంలో మన వెనుక ఉన్నవారికి దారి ఇవ్వడం.
అవును, లేదా ఆఫీస్లో ఒత్తిడిలో ఉన్న కొలీగ్కి ఒక కప్పు కాఫీ అందించడం. ఇలాంటి చిన్న పనులు కూడా ఒకరి రోజును మార్చేయగలవు.
ఆ చిన్న మంచి పని ఒక చైన్ రియాక్షన్లా మారి ఎంతోమందికి పాకుతుందని అంటారు.
సరిగ్గా అదే. ఈ కథలు అదే నిరూపిస్తాయి.
ఇది వింటుంటే మనలో ప్రతి ఒక్కరికీ అలాంటి అనుభవం ఒకటి ఉండే ఉంటుంది కదా, మనకు ఎవరో ఊహించని సహాయం చేసిన సందర్భం. అయితే ఇక్కడే నాకొక ప్రశ్న వస్తోంది.
అడగండి.
ఈ సూత్రాలు, ఆశ, దయ, మనం ఒంటరి కాదు, ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కాని కొందరు దీన్ని మరీ సింపుల్గా, వాస్తవానికి దూరంగా ఉందని విమర్శించవచ్చు కదా. జీవితంలోని కఠినమైన సమస్యలకు ఇలాంటి కథలు పరిష్కారం చూపిస్తాయా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఆ విమర్శలో కొంత నిజముంది. ఈ పుస్తకం మీ ఆర్థిక సమస్యలను తీర్చదు, మీ అనారోగ్యాన్ని నయం చేయదు.
కాని అది దాని ఉద్దేశ్యం కూడా కాదు. ఈ పుస్తకం యొక్క అసలు లక్ష్యం సమస్యలను పరిష్కరించడం కాదు, ఆ సమస్యలతో పోరాడే మనసుకు బలాన్నివ్వడం.
ఓకే, బలాన్నివ్వడం.
ఇక్కడే మూడో సూత్రం వస్తుంది. మనం ఒంటరివాళ్లం కాదు. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఈ బాధ, ఈ సమస్య ప్రపంచంలో మన ఒక్కరికే వచ్చిందని అనుకుంటాం. నాకే ఎందుకిలా జరుగుతోంది అని కుమిలిపోతాం.
అవును, అది చాలా సహజం.
కాని ఈ పుస్తకం మన భుజం తట్టి, హే చూడు, నీలాంటి బాధనే ప్రపంచంలో లక్షల మంది అనుభవిస్తున్నారు అని గుర్తుచేస్తుంది.
ఈ ఆలోచనలో అద్భుతమైన శక్తి ఉంది. మన బాధ వ్యక్తిగతమైన ఆ అనుభవం యూనివర్సల్ని తెలుసుకోవడం ఒక రకమైన ఓదార్పునిస్తుంది.
అవును,
ముఖ్యంగా సోషల్ మీడియాలో అందరూ తమ విజయాలను, సంతోషాలనే పంచుకుంటారు. అంతా పర్ఫెక్ట్గా ఉన్నట్టు నటిస్తారు.
నిజం.
ఆ నటనల మధ్య మన వైఫల్యాలతో, మన బాధలతో మనం ఒంటరిగా మిగిలిపోతాం. అలాంటి టైంలో ఇలాంటి నిజాయితీ కథలు చదివినప్పుడు ఓ, నా ఫీలింగ్స్ కూడా నార్మలే అనే ధైర్యం వస్తుంది.
అవును, ఆ భావనే కొండంత బలం. ఈ పుస్తకం చదివినప్పుడు చాలామంది ఎందుకేడుస్తారంటే కథలోని బాధకు కాదు,
మరి దేనికి?
తమ కథను, తమ భావాలను మొదటిసారి ఎవరో అర్థం చేసుకున్నాలనే ఒక రిలీఫ్కి. ఆ గుర్తింపు, ఆ అనుబంధం వారి కళ్లలో నీళ్లు తెప్పిస్తుంది.
అంటే నేను ఒంటరిని కాను అనే భావన మనలోని భారాన్ని తగ్గించేస్తుంది అన్నమాట.
సగానికి పైగా తగ్గించేస్తుంది. ఇక ఈ పునాది మీద నాలుగో అత్యంత ఆశాజనకమైన సూత్రం నిలబడుతుంది.
అదే ఆశ ఎప్పటికీ చనిపోదు అనే సూత్రం.
ఎగ్జాక్ట్లీ.
జీవితంలో అన్నీ కోల్పోయినా, పరిస్థితులు ఎంత అంధకారంగా మారినా మనస్సులో ఒక చిన్న ఆశకిరణం ఉంటే చాలు.
జీవితం మళ్లీ మొదలవుతుంది. చీకటి ఎంత దట్టంగా ఉన్నా ఎక్కడో ఒక చోట వెలుగు ఉంటుందనే నమ్మకాన్ని ఈ కథలు మనలో నింపుతాయి.
ఇది కేవలం చెప్పడం కాదు, అలాంటి పరిస్థితుల నుండి బయటపడిన వారి నిజ జీవిత కథల ద్వారా చూపిస్తాయి.
ఆ పాయింట్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే, ఈ నాలుగు సూత్రాలు బాధను అంగీకరించడం, దయ చూపించడం, మనం ఒంటరి కాదని తెలుసుకోవడం మరియు ఆశను వదులుకోకపోవడం.
అద్భుతంగా వివరించారు. బహుశా ఇదే కారణం కావచ్చు ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద విజయం సాధించడానికి. కేవలం అమెరికాలోనూ యూరోప్లోనూ కాదు, యాభైకి పైగా భాషల్లోకి అనువదించబడింది.
కాదు.
ఐదు వందల మిలియన్లకు పైగా కాపీలు అమ్ముడయ్యాయి. ఇంతటి ప్రపంచవ్యాప్త ఆదరణ వెనుక ఉన్న అసలు రహస్యమేమిటి? సాధారణ కథలకు ఇంత శక్తి ఎలా వచ్చింది?
ఈ విశ్లేషణలో నన్ను బాగా ఆకట్టుకున్న విషయం ఇదే. దీనికి కారణం ఒక్కటేని చాలా స్పష్టంగా చెబుతున్నారు.
ఏంటది?
అది నిజాయితీ, అథెంటిసిటీ. ఈ పుస్తకం మనిషి మనసును మోసం చెయ్యదు. జీవితం ఎప్పుడూ అందంగా ఉంటుందని అబద్ధపు ఆశలు ఇవ్వదు.
కేవలం నిజాన్ని, నిజమైన అనుభవాలను మాత్రమే పంచుకుంటుంది. ఈ రోజుల్లో మనం చూసే ప్రతీదీ ఫిల్టర్ చేయబడింది, క్యూరేట్ చేయబడింది. కాని ఈ కథలు పచ్చిగా, నిజంగా ఉంటాయి.
ఆ ప్రామాణికతే ప్రజలను అంతగా ఆకట్టుకుంది అంటారు.
అవును, ఇందులో కల్పన లేదు, ఉన్నదంతా జీవితమే.
మొత్తం మీద చూస్తే ఈ పుస్తకం యొక్క సారాంశం ఒక్కటే. జీవితంలో ఎవరైనా కుంగిపోయినా, దారి తెలియక ఆగిపోయినా వారికి ఇది చివరి అధ్యాయం కాదు, ఇంకా చాలా ఉంది అని చెప్పే ఒక స్నేహితుడిలా ఇది నిలుస్తుంది.
ఒక తోడులాగా.
అవును, ఒక తోడు. అందుకే దీన్ని ఆత్మకు వేసే వేడి సూప్ అని వర్ణించడం చాలా కరెక్ట్. చలిలో వణుకుతున్నప్పుడు ఒక వేడి సూప్ తాగితే శరీరం ఎలా వెచ్చబడుతుందో,
అలాగే కష్టాల్లో ఉన్న మనసుకు ఈ కథలు సాంత్వననిచ్చే వెచ్చని సూప్లాంటివి.
అవి మన ఆత్మను వెచ్చబరుస్తాయి.
చివరగా, ఈ పుస్తకం యొక్క అసాధారణ విజయం మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్ననుంచుతుంది.
చెప్పండి.
మనం ఎంత టెక్నాలజీ పెంచుకున్నా, ప్రపంచాన్ని మన చేతుల్లోకి తెచ్చుకున్నా, మనిషికి అంతిమంగా కావలసిందేమిటి?
మంచి ప్రశ్న.
బహుశా అది మరో మనిషి చెప్పే కథ, వారు పంచుకునే అనుభవం మరియు అన్నిటికంటే ముఖ్యంగా నేను ఒంటరిని కాను అనే భరోసా. మనిషికి మనిషే మందు అనే సత్యాన్ని రుజువు చేస్తోంది.
అంటే టెక్నాలజీ మనల్ని కనెక్ట్ చేయగలదు,
కాని కథలు మాత్రమే మనల్ని అర్థం చేసుకోగలవు.
ఈ విశ్లేషణలో ఒక చివరి మాట నన్ను చాలా ఆలోచింపజేసింది. ఒక కథ ఒక జీవితాన్ని మార్చగలదు. ఇది ఒక ఆసక్తికరమైన ఆలోచనను రేకెత్తిస్తుంది. మన శ్రోతల కోసం ఒక ప్రశ్నగా వదిలేద్దాం. సరైన సమయంలో విన్న ఏ కథ ఒక వ్యక్తి యొక్క జీవిత గమనాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంటుంది మరియు ఎందుకు? ఒకే ఒక్క కథ మన ఆలోచనా విధానాన్ని, మన నిర్ణయాలను, మన భవిష్యత్తును ఎలా శాసించగలదు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.